వర్షాలతో హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో రోడ్లు జలమయమయ్యాయి లోతట్టు ప్రాంతాలు నేట మునిగాయి వర్షంతో రోడ్లపై భారీగా నీరు నిలవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ఉదయం సాయంత్రం వేళల్లో ఆఫీసులకు వెళ్లేవారు తిరిగి వచ్చేవారు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు ప్రమాదాలు జరగకుండా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు అప్రమత్తమయ్యారు మసప్ ట్యాంక్ సమీపంలోని రోడ్లపైకి భారీగా నీరు చేరడంతో వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు రాష్ట్ర వ్యాప్తంగా ఎడతరపి లేకుండా వర్షాలు కుర్చడంతో కూడా భారీగా వర్షపాతం నమోదు కావడం జరిగింది పలు ప్రాంతాల్లో కూడా నీరు మొత్తం కూడా గుంటల్లో కానీ తర్వాత గుంటూలకు సంబంధించి కూడా భారీగా నీరైతే నిండుకోవడం జరిగింది ముఖ్యంగా నగరంలోని ప్రధాన రహదారుల వద్ద కూడా భారీగా వర్షపాతం రావడంతో కూడా ప్రధాన రహదారుల వద్ద అయితే చెరువుల కల్పించే విధంగా అయితే అయితే నిలచడం జరిగింది అయితే ఆఫీసు వెళ్ళే సమయం కాబట్టి ట్రాఫిక్ జాము భారీగా కావడంతో కూడా ట్రాఫిక్ పోలీసులు ఘటన స్థలానికి ఎక్కడైతే నీరు ఆగడం జరిగిందో అక్కడ పూర్తిగా నీరుని అయితే తొలగించే ప్రయత్నాలు చేయడం జరిగింది అయితే వా వాహనాలు వచ్చే ఆ సమయంలో కూడా వాహనదారులకు కూడా సూచనల మేరకు కూడా వారికి పోలీసులు కొంతవరకు సూచనలు అయితే ఇవ్వడం జరిగింది ఎక్కడ కూడా నీళ్లు అక్కడ అయితే నీళ్లు నిలిచడం జరిగింది అక్కడ అంతరాయం లేకుండా కూడా మానువల్లను చెత్త మొత్తం కూడా తొలగిస్తడంతో పాటు ఇటు ట్రాఫిక్ పోలీసులు కానీ తర్వాత జీహెచ్ఎంసీ అధికారులు డిఆర్ఎఫ్ సంబంధించి కూడా సిబ్బంది కూడా ఘటన క్షేత్రీయ స్థాయిలో వెళ్ళాలి తర్వాత పూర్తిగా నీరు ఎక్కడ ఉన్నా కానీ తర్వాత చెట్ల కానీ ఇతర ప్రాంతాల్లో కూడా ఎక్కడన్నా చెట్లు విరిగినట్లయితే వెంటనే సమాచారం ఇవ్వాలని చెప్పి కూడా అధికారులు సమ ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది అంటే ఇటు టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఏర్పాటు చేసి ప్రజలను కూడా ఏదైతే అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని కూడా చెప్పడం జరిగింది అయితే ఆఫీసు వెళ్ళే ఎంప్లాయీస్ ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారైతే రహదారులపై వచ్చే నీరుకు సంబంధించి కూడా ఉండడంతో కూడా చిన్న జాగ్రత్తగా వెళ్ళాలి తర్వాత జాగ్రత్తగా వెళ్ళాలి అని చెప్పి కూడా పోలీస్ అధికారులు కానీ తర్వాత జిహెచ్ఎంసీ అధికారులు కూడా సూచిస్తున్నారు ఇప్పటికే పలు ప్రాంతాల్లో కూడా ఈ వర్షాలు వర్షాలతో మొత్తం రోడ్లపై కూడా నీరు నిలిచడంతో కూడా అయితే పలు ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడిన పరిస్థితి అయితే ఉంది అయితే ఉన్నతాధికారులు క్షేత్ర స్థాయిలో ప్రతి ఒక్క సిబ్బంది కూడా వెళ్ళాలి అని చెప్పి కూడా వెళ్ళి తర్వాత వాటర్ ఎక్కడైతే ఉండడం జరిగిందో వాటిని వెంటనే తొలగించి వాహనదారులకు క్లియర్ చేయాలని చెప్పి కూడా అధికారులు అయితే ఆదేశించిన చర్యలు అయితే మరొక రెండు రోజుల పాటు కూడా ఇదే విధంగా ఒక మోస్తారు నుంచి భారీగా వర్షాపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అటు అధికారులు కానీ తర్వాత అధికారులకు సంబంధించి కానీ తర్వాత ఇటు వాహనదారులకు ఉన్నతాధికారుల సూచన మేరకు కూడా మెల్చి మలుచుకోవాలని చెప్పి కూడా చెప్తున్నారు ప్రస్తుతం జిహెచ్ఎంసీ అధికారులు ఉన్నారు వారిని అడిగి మాట్లాడే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం అధికారులు కూడా అంటే క్షేత్రస్థాయిలో సిబ్బంది పూర్తిగా ట్రాఫిక్ కానీ తర్వాత ఎక్కడ కూడా అంతరాలు లేక అయితే ప్రస్తుతం అయితే ఆ చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది ఇటు మనం ప్రస్తుతం మాసప్ ట్యాంక్ వద్ద ఉన్నాము మాసప్ ట్యాంక్ వద్ద రహదారి పైన కూడా భారీగా నీరు నిల్చడంతో కూడా ట్రాఫిక్ పోలీసులు తర్వాత జేహెచ్ఎంసీ అధికారులు కూడా తర్వాత వాహనదారులకు అయితే సూచనలు ఇవ్వడం జరిగింది అందరూ కూడా నెమ్మదిగా ముందుకు ముందుకు వెళ్తూ కానీ తర్వాత వాహనాలను అయితే ముందుకచ్చే పంపించే ప్రయత్నం చేస్తున్నారు అయితే ఇక్కడ నీళ్ళు నిలిచడంతో కూడా మైదిపట్నం నుంచే ఇటు లక్కిడి కప్పులు వెళ్లే రహదారి ఏదైతే ఉందో ఆ రహదారి వద్ద కూడా భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో కూడా వాటి నెమ్మడే వాటర్ అయితే తొలగించి తర్వాత వాహనదారులకు అయితే సూచిస్తున్నారు వెళ్ళిపోవాలని చెప్పి కూడా సూచిస్తున్నారు ఎక్కడైతే వాహనాలు రోడ్లపై నీళ్లు నిలిచడంతో కూడా వాహనదారులు అటువైపు వెళ్లకుండా కేవలం నీరు లేని సైడ్ వైపు వెళ్లడంతో కూడా ఇవి భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుందని చెప్పి కూడా పోలీసు అధికారులు చెప్తున్నారు అంటే ఇక్కడే నగరంలో కూడా పలుచోట్ల ఇదే విధంగా ఉంటుంది కాబట్టి ఇటు పోలీసు అధికారులు క్షేత్రియ స్థాయిలో వెళ్ళి తర్వాత అక్కడ వాటర్ని పూర్తిగా తొలగించి తర్వాత ట్రాఫిక్ని అయితే అందరూ లేకుండా ప్రస్తుతం చూస్తున్న పరిస్థితి అయితే ఉంది వీడియో రమేష్ తో రమేష్ ఈటీవీ హైదరాబాద్